హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Love Game season two part fourteen. ఇలా సాగుతున్న వాళ్ళ లైఫ్లోకి వస్తారు రాజశేఖర్. ఎంబీబీఎస్ లాస్ట్ ఇయర్ చదువు హాలిడేస్కి వస్తాడు. ఆయనతో చాలా చనువుగా ఉండే సులోచన సీతారాం గురించి మాట కూడా చెప్పదు. పెరిగిన వయసుతో పాటు శరీరంలో వంపు సొంపులు ఎక్కడెక్కడ ఎంత ఉండాలో ఉండి అతన్ని ఇంకా పిచ్చెక్కిస్తున్నా ఎన్నడూ హద్దు మీరి బిహేవ్ చేసిందే లేదు. చిన్నప్పుడు అన్న కూడా రాజశేఖర్తో దొరికిన అతి చనువు సులోచన గారికి ఏమీ అనిపించకపోయినా మొదటి నుండి ఆమెలో ప్రియురాలని చూసుకున్నాడు అతడు. అలా మరో రెండు సంవత్సరాలు గడిచాయి. నందినిది డిగ్రీ పూర్తి అయ్యింది. సులోచన డిగ్రీ చివరి సంవత్సరం జరుగుతుంది. రాజశేఖర్ పీజీ చేస్తున్నారు. విశ్వం, దామోదర్ బిజినెస్ పనులు చూసుకుంటున్నారు తండ్రికి రెస్ట్ ఇచ్చి. విశ్వం కంపెనీలోనే జితేంద్ర పనిచేస్తున్నారు. One day fine morning in college. Hi Sulochana గారు. హాయ్ రామ్ గారు. ప్రాజెక్టు రేపే సబ్మిట్ చెయ్యాలి, పూర్తి చేశారా? లేదండి, మా రాజు ఊర్లో లేడు. మా అన్నయ్య హెల్ప్ చేయడు. వదిన నేను నాన్నకి హెల్త్ బాలేదు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, టైం కుదరడం లేదు. రేపటితో లాస్ట్ కదా సబ్మిట్ చేయడానికి, మరి ఏం చేస్తారు? నైట్ అంతా కూర్చుని రాస్తాను, ఇంకేం చేస్తాను? హో, మీరు కంప్లీట్ చేశారా ఇంతకీ? హా, ఎప్పుడో. అవునులే, కాలేజీ టాపరు ముందే కంప్లీట్ చేస్తారులే. మిమ్మల్ని అడుగుతున్నాను చూడు. అదేం లేదండి, నేను ఏదైనా అనుకుంటే వెంటనే పూర్తి చెయ్యాలి. మీరు ఏమీ అనుకోనంటే నాది ఒక సలహా. ఏంటండి? అదే ఈరోజు క్లాస్ ఏం జరగవు కదా. ఎందుకు? కాలేజీలో ప్రెసిడెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఆర్ట్స్ అండ్ సైన్స్ మధ్యలో. సో క్యాన్వాసింగ్ అన్నమాట. టుడేతో లాస్ట్. అయితే? మీ ప్రాజెక్టు ఇద్దరం కలిసి పూర్తి చేద్దాం. మీ టాపిక్ నా టాపిక్ ఒకటే. నిజంగానే మీరు నాకు సాయం చేస్తారా? చేస్తాను, మీకు ఇబ్బంది లేకపోతే. నాకు ఇబ్బంది ఎందుకుంటుంది? రండి ఇప్పుడే పని మొదలు పెడదాము. తొందర చేస్తుంది సులోచన. కారణం చాలా రోజులకు అతడితో కలిసి సమయాన్ని గడిపే అవకాశం రావడంతో.
అనుకున్నదే తడవుగా ఇద్దరూ లైబ్రరీలో చేరుతారు. టాపిక్ ఒకటే అయినా మేటర్ కొద్దిగా చేంజ్ చేసి రాస్తున్నారు. తెల్లని పాలల్లో నల్లని అక్షరాలు ముత్యాల్లా మెరుస్తూ వుంటే ఎడమచేతి వాటంను చూస్తూ మీ రాత చాలా బాగుంది. మీకులాగా చిన్న నవ్వుతో చెప్తారు. Thanks. మీరు కూడా బాగానే రాస్తారు. అయితే మీరు కూడా చాలా అందంగా వున్నారుగా. అతడి మాటకు ఆమె ముఖంలో సిగ్గు దోబూచులాడి అందంగా సులోచన, నందిని పరిచయం ఉన్నా వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ గురించి సరిగ్గా తెలియదు ఆయనకు. ఒకటి రెండు సార్లు విశ్వంతో మాటల వల్ల సులోచన అన్న ప్రవర్తన, తండ్రి గురించి తెలుసుకుంటాడు కానీ ఆస్తిపాస్తుల గురించి తెలియవు. సాయంత్రం వరకు లంచ్ బ్రేక్ కూడా మర్చిపోయి ప్రాజెక్టులో ఊసుల్లో పడి కాలాన్ని, చుట్టూ వున్న వాతావరణాన్ని మర్చిపోతారు ఇద్దరూ. మీ మీతో ఓ విషయం చెప్పాలి రామ్ గారు. చెప్పండి. అదీ అదీ ఇప్పటివరకు బాగానే మాట్లాడారు కదా! ఉన్నట్టుండి ఏమైందండీ? మీరు చెప్పాక తప్పుగా. తప్పుగా అనుకునేంత మాటలు ఏం మాట్లాడతారు సులోచనా? ఉఫ్ మీరంటే నాకు ఇష్టం సీతారాంగారు. ఇప్పటి నుండి కాదు. ఇంటర్ సెకండ్ ఇయర్ నుండి కానీ చెప్తే మీరు ఏమనుకుంటారో అని చెప్పలేదు. ఒకవేళ మీకు కూడా నేనంటే ఇష్టం వుంటే ఉదయం ఇదే ప్లేస్లో మీకోసం ఎదురుచూస్తూ వుంటాను రండి. అంటూ సిగ్గుకో, భయానికో అక్కడ వుండలేక ఆమె బుక్స్ తీసుకుని పరుగు పెడతారు సులోచన. ఆమె నుండి అది అసలు ఊహించని చర్య కావడంతో షాక్లో వుండిపోతారు సీతారాం. అతడికి కూడా ఆమె అంటే ఇష్టం. మగవాడిగా అతడు ఆ విషయం చెప్పడానికి ఇంతగా భయపడుతుంటే ఆమె ధైర్యంగా చెప్పినందుకు సంతోషంగా కూడా వుంది చాలా అంటే చాలా. ఆ నైటు సులోచనకి నిద్రలేదు. అతడు ఏమనుకుంటున్నాడో ఏమిటో అని. కానీ ఆమె ఎదురు చూపులకు బహుమానంగా ఉదయం కాలేజీకి వెళ్ళిన ఆవిడకు సీతారాం నుండి ఇష్టమే అన్న సమాధానం రావడం ఆనందానికి అవధులు లేవు. మరో నెల అలా సాగిపోతే ఆరోగ్యం బాలేని విజేంద్రగారిని చూడటానికి వస్తాడు రాజశేఖర్. చాలా సమయం ఆయనతో మాట్లాడి డిన్నర్ చేస్తున్న దామోదర్తో కలిసి బిజినెస్ గురించి మాట్లాడుకుని రూమ్ లోకి వెళ్ళిపోతారు.
ఆ తర్వాత రోజు వర్క్ లేకపోవడంతో ఇంట్లోనే ఉన్న కొడుకుని రాజశేఖర్ ని హాల్లో కూర్చోబెట్టి ఓ విషయం గురించి మాట్లాడాలి అంటూ విజేంద్రగారు చదువు అయిన కానించి ఇంట్లోనే ఉంటున్న నందినిని కూడా అక్కడే ఉండగా సులోచన మాత్రం కాలేజీకి వెళ్ళిపోతారు. చూడండి, నేను చెయ్యాలి అనుకుంటున్న పని మీకు ఇష్టం లేదా అని ఆలోచించలేదు. కేవలం మీ ఫ్యూచర్ బాగుండాలి, బాగుంటుంది అని నమ్మి నిర్ణయం తీసుకున్నా. దృఢంగా చెప్పిన ఆయన మాటలు దామోదర్ లో అనుమానాన్ని రేకెత్తించాయి. చూస్తున్నాడు ఏం చెప్తారా అని. దామూ! నేను ఎంతకాలం బతుకుతానో తెలియదు కాబట్టి మన నందనకి నీకు పెళ్ళి చెయ్యాలి అనుకుంటున్నా. అలాగే రాజశేఖర్ కి మన సులోచనని ఇచ్చి చెయ్యాలి అనుకుంటున్నా. అలా అయితే నా కూతురు ఎప్పుడూ పుట్టింట్లోనే ఉంటుంది. అత్తగారి పోరు ఉండదు. అన్నిటికంటే ముఖ్యమైనది రాజశేఖర్ చాలా మంచివాడు. సులోచన అతడితో ఆనందంగా ఉంటుంది. ఛ! వయసు అయ్యేకొద్దీ మీలో చాదస్తం పెరుగుతుంది నాన్నా. ఇల్లూ వాకిలి లేని ఈ అనాథ నా కొడుక్కి మన ఇంటి ఆడపిల్లనివ్వడమా? నాకిష్టం లేదు. అతడి పరిస్థితికి కారణం నువ్వే కదా దామోదర్! అందుకు ఇన్నేళ్ళు కూడు గుడ్డ, చదువు, డబ్బు చాలానే ఇచ్చాం నాన్నా. సులోచనని వీడికి ఇచ్చి చెయ్యడానికి నేను ఒప్పుకోను స్థిరంగా చెప్పి ఏరా! నీకు నా చెల్లి కావాలా? ఎంత ధైర్యంరా నీకు? చొక్కా పట్టుకుని అడుగుతున్న దామోదర్ చేతులు విసిరికొట్టి నువ్వు సహాయం చేసినా చెయ్యకపోయినా నేను అనాథగానే ఉన్నాను. అదే నా కనికరం లేకుంటే నువ్వు జీవిత ఖైదీలాగా జైల్లో ఉండేవాడివి. గతం కళ్ళముందు మెదులుతున్నా ఒప్పుకోవాలి అనుకోలేదు అతడు. పైపెచ్చు ఇంకా కోపం పెరుగుతుంది రాజశేఖర్ పై. అందుకని నా చెల్లి కావాలేంట్రా నీకు? ఇప్పుడు ఈ క్షణమే నువ్వు ఇక్కడ్నుండి బయటికి పోరా! చొక్కా పట్టుకుని లాక్కొచ్చినట్టే బయటకు నెట్టేశాడు దామోదర్. జరిగిన తప్పుకు తండ్రి శిక్షను చూసినా రాజశేఖర్ వద్దు అని వారించి శిక్ష లేకుండా చేశారు దామోదర్ కి. అది ఓకే అనిపించినా రాజు ఇంటికి రావడం, అతడే వేలు వేల డబ్బులు పోసి ఎక్కడో దూరంగా ఉంచి చదివించడం దామోదర్ కి అస్సలు ఇష్టం లేదు. కానీ అప్పటి పరిస్థితులు నిజం చెప్పేంత ధైర్యం అతడికి ఇవ్వలేదు. ఎక్కడో ఫుట్ పాత్ పై ఉండవలసిన రాజశేఖర్ అతడి ఇంట్లో తింటూ, తిరుగుతూ ఉంటే దామోదర్ కి అంతగా నచ్చలేదు. కానీ తండ్రి మాటకు కట్టుబడి ఉండేవాడు.
అలాంటి రాజశేఖర్ ఇప్పుడు ఈ ఇంటికి అల్లుడు అవుతాడు అని తండ్రి చెప్తుంటే పాజిటివ్గా తీసుకోలేకపోతున్నాడు. కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్న దామోదర్ చెల్లి కోసమే కారు నడిపాడు. అప్పటికి అతడికి డ్రైవింగ్ ప్రాపర్గా రాదు. అందులోనూ అది కొత్త కారు. అతడు నేర్చుకున్న కార్కి కొత్త కార్కి డిఫరెన్స్ తెలుస్తున్నా హ్యాండిల్ చేయలేక ఎదురుగా స్పీడుగా వస్తున్న ఆటోని తప్పించడానికి ట్రై చేస్తూ లాస్ట్ సెకండ్ కారు ఆటోని రాసుకుంటూ కారు వెళ్ళిపోతే కంగారుతో ఆటో బోల్తా పడేలా చేస్తాడు ఆటో డ్రైవర్. ఈ ఘటనలో ఆటో డ్రైవర్ తప్పకుండా ఉన్నప్పటికీ కొడుకు సమర్థించాలి అనుకోలేదు విజయేంద్ర గారు. అది ఆయన మంచితనం కాగా కావాలనే తండ్రి ఇలా చేశాడు అన్న పగ కొడుకు అయితే ఆ పగ పెరిగేలా చేసింది మాత్రం రాజశేఖర్ ఇంట్లో అడుగు మోపడం. తండ్రి చెప్తున్నా వినకుండా రాజశేఖర్ని ఇంటి నుండి గెంటేశాడు దామోదర్. రాజశేఖర్ బతిమాలాలి అనుకోలేదు. హీజ్ నో దామోదర్కి అతడి ప్రెజెన్స్ అంటే ఇష్టం ఉండదు. తప్పక మాట్లాడతాడు అని అందుకే వెళ్ళిపోయాడు ఇంటి నుండి. కానీ వెళ్ళినంత ఈజీగా సులోచనని వదులుకోవడానికి సిద్ధపడలేదు రాజశేఖర్. దామోదర్! నువ్వు చేస్తున్నదేంటి? రాజు చాలా మంచివాడు. ఇలా ఎందుకు చేశావు? ఆరోగ్యం బాలేదు అన్న విషయం మర్చిపోయి అంత ఎత్తు ఎగిరి పడతారు కొడుకుపై గొడవకు. ఇప్పుడు ఈ ఇంటికి గౌరవం మర్యాద కాపాడాల్సింది నేను. మీరు ఇంకా బ్రతికి ఉన్నారు కాబట్టి పెద్ద మనిషిగా ఓ మూల పడి ఉండండి. లేదా కన్న తండ్రిని హతమార్చిన కసాయి కొడుకు అంటూ మన న్యూస్ పేపర్లో పడుతుంది. వాడు ఈ ఇంటికి అల్లుడుగా పనికిరాడు. నాకు ఇష్టం లేకుండా చెల్లికి ఈ విషయాలు చెప్పి పెళ్లి చెయ్యాలి అని చూస్తే నేను ఊరికే ఉండను. అండ్ మీ మరో కోరిక నందినితో నా పెళ్లి అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది ఎవరూ ఆపలేరు అంటూ సీరియస్గా హాల్లో ఓ మూల నిలబడిన ఆమెను తండ్రిని చూసి రూంలోకి వెళ్ళిపోయాడు దామోదర్. ప్రేమ కోసం చెప్పాలి అనుకున్న నందినికి కనీసం పెళ్లికి అంగీకారం కూడా అడగకపోవడంతో ఉన్న చోటనే బిగుసుకుంది. ఆ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుండి కూడా దామోదర్ మాట చూపు అంటేనే ఆమెకు హడల్. మరి ఇప్పుడు ఎలా పెళ్లి చేసుకుని అతడితో బ్రతికేది? ఆ విషయం అలా ఉంచితే తను జితేందర్ను లవ్ చేసింది. పైగా కాలేజీ ఫేర్వెల్ డే రోజు అతడికి ఆ విషయం కూడా చెప్పింది. మరి ఎలా ఇలా ఆలోచనలు తనని కుదురుగా ఉండనివ్వడం లేదు. బావకి ధైర్యం చేసి ప్రేమ విషయం చెప్పాలి అని నిర్ణయం తీసుకుంది నందిని.
నలుగురూ చిన్నప్పటినుండి కలిసి పెరిగారు. ఒకరి అభిరుచులు మరొకరికి తెలుసు. అటువంటి వాళ్ళు భార్యాభర్తలు అయితే ఈ ఇల్లు ఎప్పటికీ ఇలానే సంతోషంతో ఉంటుంది అనుకున్న విజయేంద్రగారికి షాక్ ఇచ్చేలా చేశాడు దామోదర్. కొడుకులో కోపం, కసి, పట్టుదల ఎన్నడూ చూడలేదు ఆయన. కానీ రాజశేఖర్ అతడిని తలుచుకోగానే విజయేంద్రగారి మనసు బాధతో మునిగింది. రాత్రి భోజనం తరువాత రూమ్ లోకి వచ్చిన రాజశేఖర్ ని స్వయంగా అడిగారు సులోచనపై నీ అభిప్రాయం అంటూ. దాచగలడా? లేదుగా. అందుకే మొత్తం చెప్పాడు. రాజశేఖర్ నోటి నుండి వస్తున్న మాటలు ఆయన కోరుకునేవి కాబట్టి ఆ ముసలి ప్రాణం ఆనందం హత్తుకుని పెళ్ళి జరిపిస్తాను అని మాట ఇచ్చారు. కానీ కొడుకు గురించి ఆలోచించలేకపోయారు ఆయన. దామోదర్ చెప్పినట్టు ఇంట్లో జరిగిన విషయం ఎవరూ కూడా సులోచన దగ్గర చెప్పకపోగా అన్నకి నందినికి పెళ్ళి అన్న వార్త ఆవిడకు బహు సంతోషకరం. ఆ ఆనందాన్ని ముందు సీతారాంతో, తరువాత రాజశేఖర్ తో షేర్ చేసి తనలో తానే ఆనందపడిపోయింది. రోజు గడుస్తున్నా రాజశేఖర్ ఇంటికి రాకపోవడం ఆమెలో అనుమానాన్ని కలిగిస్తే చెల్లికి పూర్తి విషయం చెప్పకుండా. నాకు అతడికి గొడవయింది. అతడు ఇంటికి రావడానికి వీలులేదు అంటూ కరాఖండిగా తేల్చి చెప్పేశాడు దామోదర్. బాధగా అనిపించింది సులోచనకి. అదే విషయం రాజశేఖర్ తో మాట్లాడి, నిన్ను చూడాలి అని గొడవ చేసి మరీ హాలిడేస్ వున్నప్పుడు వైజాగ్ కి రప్పించి ట్యూషన్ పేరుతో అతడిని కలిసి మాట్లాడి అన్ని విషయాలు చెప్పింది ఒక్క సీతారాం ప్రేమ గురించి తప్ప. అయితే అలా గొడవ చేసి రప్పించి మాట్లాడుకోవడం ఆమె దృష్టిలో మిస్సింగ్ ఫీలింగ్ అండ్ ఫ్రెండ్షిప్ అయినా ఆల్రెడీ ప్రేమలో వున్న రాజశేఖర్ సులోచన కూడా అతడిపై ప్రేమతో చేస్తుంది అనుకున్నాడు. అప్పటికే ఓసారి అడిగాడు. ఎందుకు మీ అన్నయ్యకి ఇష్టంలేదు అని తెలిసి కూడా నాతో సీక్రెట్గా మాట్లాడుతున్నావ్? దామోదర్ కి తెలిస్తే కోప్పడతాడు అంటూ. అందుకు సులోచన చెప్పింది. నువ్వంటే అన్నయ్యకు ఇష్టంలేదు కానీ నాకు కాదుగా. నాకు నువ్వంటే చాలా ఇష్టం అంటూ. ఆమె అన్న ఇష్టానికి అర్థం స్నేహం అయితే అతడికి అది ప్రేమ ఇంక ఫిక్స్ అయిపోయాడు. ఎంగేజ్ మెంట్ అవ్వగానే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అయినా సరే సులోచనని పెళ్ళి చేసుకుని అతడి మనసుకు ప్రేమరాణిని చెయ్యాలి అని.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఇన్ క్లిక్ చేయండి. మా డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలానే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదండి మాకు చెప్పాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంది.